కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొండాపురం తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నెముక అని మాజీ జెడ్పీటీసీ చైర్మన్ చెంచల బాబు యాదవ్ అన్నారు. సత్యవోలు పంచాయతీలో టీడీపీ కార్యాలయంలో ఉదయగిరి నియోజకవర్గం తెలుగు యువత ప్రధాన కార్యదర్శి గద్దె రామకృష్ణ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది.
అంతా కవర్ చేయండి.
బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలతో ఒక సమావేశం ఏర్పాటు చేశాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ అనే అనవాయితీ ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఈనాటి తరంలో మన నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు కూడా అదే కొనసాగుతుంది. ముఖ్యంగా మేము ఈరోజు బలహీన వర్గాలందరికీ కూడా ఒక వాయిస్ ఇచ్చాము. మనం బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీని దూరం చేసుకోబట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారం కాబట్టి బలహీన వర్గాలకు అన్ని రంగాల్లో కూడా మనం వెనుకబాటు గురయ్యాము. అభివృద్ధిలో కానీ, సంక్షేమంలో కానీ, మన కుల వృత్తుల్లో కానీ, మనం చేసేటువంటి పనుల్లో కానీ అన్నింటిలో కూడా మనం వెనుకబాటుతనానికి గురయ్యాం. కాబట్టి ఖచ్చితంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరం కూడా ఈసారి కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీకి మనం మద్దతు ఇచ్చి మన ప్రాంతం నుంచి పోటీస్తున్నటువంటి కాకర్ల సురేష్ గారిని మన ఉదయగిరి శాసనసభ ఎమ్మెల్యే అభ్యర్థిగా, పార్లమెంటు పోటీస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము ఈరోజు తెలియజేయడం జరిగింది. అలాగనే ముఖ్యంగా బీసీలకి ఎస్సీలకి నేను తెలియజేసుకుంటున్నా, ఖచ్చితంగా మీకు అందరికి కూడా ప్రతి గ్రామంలో కూడా గుర్తింపు వచ్చేదానికి మేము కృషి చేస్తాం. మీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మీకు గుర్తింపుతో ముందుకు పోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి ఈ ఎలక్షన్ కేవలం 18 రోజులు మాత్రమే ఉంది. ఈ 18 రోజుల్లో ప్రతి కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా ప్రతి గడప 3 సార్లు ఒక అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఈ రాక్షస పాలనను మన పాలనలో అవసరం ఉంది. ముఖ్యంగా ఈ మేకపాటి రాజగోపాల్ రెడ్డి వాళ్ళు ఈ యొక్క మన ఉదయగిరిలో దాదాపు 30-40 సంవత్సరాల నుంచి అధికారం చేపట్టినా కూడా ఇది మన ప్రాంతం యొక్క అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మన బ్రతుకు రూపురేఖలు మారలేదు. కాబట్టి ఖచ్చితంగా ఒక ఉత్సాహవంతుడైనటువంటి సురేష్ లాంటి వారిని మనం గెలిపించుకోవాలా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మనం బలపరుచుకోవాలా. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ లేకపోతే మన ప్రాంతంలో పరిశ్రమలు లేవు, ప్రాజెక్టులు లేవు, అలాగే ఎటువంటి రాజధాని లేదు. భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందా అంటే ఒక ఆంధ్రప్రదేశ్గా మారింది. ఈరోజు మనకి మన పిల్లలకి ఉద్యోగాలు కావాలంటే పక్క రాష్ట్రాలకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే పరిశ్రమలు వస్తాయి, రాజధానులు వస్తాయి, పోలవరం వస్తుంది, రైల్వే జోన్లు వస్తాయి, స్టీల్ ప్లాంట్లు వస్తాయి, అన్ని రకాల అభివృద్ధి జరుగుతుంది. ఉదయగిరి నియోజకవర్గం కూడా సురేష్ గారు 10 దఫాలుగా హామీ ఇచ్చారు. ఈ ప్రాంతంలో ఒక ఇండస్ట్రీస్కి వచ్చి దాదాపు 10,000 మందికి కూడా ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు మనం చేస్తాము అని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అన్ని రంగాలు మన నియోజకవర్గం ముందుకు పోవాలంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించుకో అవసరం ఉందని చెప్పి మా బడుగు బలహీన వర్గాలకి, ఈ మండల ప్రజానీకానికి నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. గత కొన్ని రోజుల నుంచి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది రజక నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మీద ఒక తప్పుడు ప్రచారానికి తెరలేపుతూ వాళ్ళు కుల సంఘాల పేరిట, కుల సంఘాల ముసుగులో ఈరోజు రజక సంఘాలని పెట్టుకొని ఏదైతే వైకాపా నాయకుల దగ్గర పేమెంట్ తీసుకొని వాళ్ళ యొక్క ఎగ్జిస్టెన్సీ కాపాడుకోవడానికి కోసం మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కానివ్వండి, అదేవిధంగా మా రజక బిడ్డ, మా ఆడబిడ్డ అయినటువంటి పిడుగురాళ్ల మాధవి గారి మీద తప్పుడు కేసులు బనాయించాలని చెప్పేసి ఈరోజు కొంతమంది వైకాపా ముసుగులో కుల సంఘాల పేరుతో చేస్తున్నటువంటి ఒక దొంగ నాటకానికి మనం తెరదీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది నిన్నటికి నిన్న కొంతమంది వైకాపా నాయకులు రజక సంఘాల పేరుతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పేసి మా నాయకుల మీద కేసులు పెట్టాలని చూశారు. అరే నాయనలారా, మీకు కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అసలు మీరు ఏదైతే నిన్న కంప్లైంట్ పెట్టారో మా కులాన్ని తప్పుడుగా మాట్లాడారు, వేరే విధంగా పిలిచారు అని చెప్పేసి మా ఆత్మగౌరవం దెబ్బతింది అది ఇది అని చెప్పేసి నిన్న ఏదైతే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారో, ముందు నేను ఒకటి అడుగుతా, మీరు సమాధానం చెప్పండి. ఎవరైతే నిన్న ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ సందర్భంలో మీతో ఉన్నటువంటి ఒక నాయకుడు గతంలో గుంటూరులో ఒక మీటింగ్ పెడితే సాక్షాత్తు గుంటూరు జిల్లాకు చెందినటువంటి వైకాపా ప్రెసిడెంట్, అదేవిధంగా వైకాపా ఎమ్మెల్సీ అయినటువంటి డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు రజకుల్ని చాకలి అని సంబోధిస్తే ఒక పక్కేమో ఒక సోకాల్ నాయకుడు ఉన్నాడు, ఒక పక్కేమో రజక కార్పొరేషన్ చైర్మన్ నుండి కూడా ఆ రోజు ఏమి పీకలేదు, ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఆయనకు సంబంధించి ఎటువంటి ధర్నాలు కానీ కేసులు కానీ పెట్టలేదు. ఆ రోజు ఎటుపోయారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అంటే మీ పార్టీ నాయకులే ఏం చేసినా మీకు చెల్లుతుంది. తెలుగుదేశం పార్టీలో ఏదైనా ఒక పొరపాటు దాని మీద రాజం చేసి చేస్తున్నారు. మిమ్మల్ని గుంటూరులో ఉండే నాయకుడు నమ్మే పరిస్థితులు లేదు అన్న విషయాన్ని పెట్టుకోండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పెద్దపేట వేసింది, ఇప్పటికే ఎమ్మెల్సీగా ఒక అవకాశం కల్పించింది. ఇప్పుడు 2024లో మొట్టమొదటిసారి రజకులు ఏదైతే అసెంబ్లీలో అడుగు పెట్టడం కోసం అత్యంత ప్రతిష్టాత్మకమైన చాలా ముఖ్యమైన గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని మన రజకులకు కేటాయించిందంటే అది తెలుగుదేశం పార్టీకి రజకుల మీద ఉండే సదాభిప్రాయం. అది తెలుగుదేశం పార్టీ మన యొక్క ఆత్మగౌరవాన్ని పెంచుద్ది అనడానికి అదొక గొప్ప ఉదాహరణ అని చెప్పుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి గుంటూరు రజక సోదరులారా, ఈ దొంగ రజక నాయకుల మాయలో పడద్దు, వీళ్ళు చెప్పే కళ్ళ మాటలు ఎవరు నమ్మద్దు. ఈ రోజు వాళ్ళందరూ కూడా అనేటువంటి నాయకుల దగ్గర పేమెంట్లు తీసుకొని ఈరోజు పేటీఎం బ్యాచ్ లాగా మీ అందరిని తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తించుకొని తెలుగుదేశం పార్టీకి గంప గుర్తుగా ఓటేసి మన రజక బిడ్డని అసెంబ్లీలో అడుగుపెట్టే విధంగా చేయాలి. పిడుగురాళ్ల మాధవి గారిని గెలిపించండి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కూడా గెలిపించే బాధ్యత ప్రతి ఒక్క రజకుడు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీ కొండాపురం 4 పంచాయతీలు ఉన్నాయి, గొట్టికొండాల, ఎర్రబల్లి, ఇంకో 2 పంచాయతీలు ఉన్నాయి పాతల దగ్గరలో. తర్వాత డీలిమిట్ ఇచ్చిన తర్వాత ఇవన్నీ మనకు కలిసినాయి. కలిసినా కూడా మనకు పూర్తిగా మెట్ట ప్రాంత నియోజకవర్గం ఇది. కాబట్టి మీ అందరికీ కూడా నేను వెంకట గారి తరఫున మీ అందరి తరఫున నేను హామీ ఇస్తున్నా, ఖచ్చితంగా నాకు సురేష్ వచ్చిన నేచర్ ఏంటంటే అందరిని కలుపుకునే గుణం ఉంది. కాబట్టి వెంకట గారు కూడా నేను తెలియజేస్తున్నా, ప్రతి పంచాయతీలో మన వర్గాల గుర్తింపు ఇవాళ మణి చెప్పాడు, మణి చాలా యాక్టివ్, మన ఎస్సీల అధ్యక్షులు చెప్పారు. వీళ్ళందరూ మేము పిలిస్తే ఉదయం 7 దళానికి వస్తారు, వాళ్ళు ఇక్కడ కూర్చొని ఫోన్ కొడుతూ వచ్చేస్తారు. అంటే వీళ్ళందరూ కోరిక ప్రకారం ఈ మండలంలో ప్రతి గ్రామంలో కూడా మన ఒకంటే ఒక మీరు గుర్తింపించి గౌరవించి ముందుకు నడపాలా. ఒక విషయం వెంకట గారు, మేము చంద్రబాబు నాయుడు 53 రోజులు జ్యుడిషియల్ రిమాండ్లో పెట్టారు. జైల్లో పెట్టినప్పుడు 53 రోజులు జైల్లో చంద్రబాబు నాయుడు ఉంటే 53 రోజులు వాసిన విషయం అయితే మాత్రం గర్విష్టి కాదు, బడుగు వర్గాలు దూరంగా ఉంచాలనేటువంటి టైప్ ఉన్న వ్యక్తి కాదు, అందరిలో అమాయకమైన వ్యక్తి, మంచి వ్యక్తి, మంచి గుణాలు ఉన్న వ్యక్తి, మన తాలూకాలో మన ప్రజల యొక్క మైండ్ సెట్కి సెట్ అయ్యే వ్యక్తి. ఇక్కడ ఏంటంటే మన నాయకులు మన ప్రజలకు ఒక ఏంటంటే మన నాయకులు మన ఉదయం చేయాలా, పేరుతో పిలవాలా, ఫోన్ చేయగానే ఎత్తాలా, పిలిస్తే ఇంటికి రావాలా అనే టైప్ కూడా నేచర్ చింతల మన దగ్గర నుంచి చాలా దాకా మన వర్గాల యొక్క అభిప్రాయం. డెల్టాలో ఈ విధంగా ఉండదు. డెల్టాలో ఊళ్ళో ఒక రెడ్డో ఇంకో ఆయన చెప్తే వెళ్ళిపోతుంటారు. ఇక్కడ అట్లా పోరు. మన వాళ్ళ ఇండివిజువల్ ఎక్కువ, ఆత్మగౌరవం ఎక్కువ. వాళ్ళందరూ కూడా గట్టిగా ఆలోచించి రాజకీయ చైతన్యవంతమైనటువంటి వీళ్ళని మమేకం చేసుకొని మనకు గుర్తింపు ఇచ్చి మనం ముందుకు తీసుకుపోతే మన వాళ్ళందరూ కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసే సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నేను సురేష్ ఒకే విషయం చెప్పాను. సురేష్ ప్రచారంలో అన్నా నువ్వు నాతో వచ్చి పాల్గొంటామని చెప్పాడు. సురేష్, నేను నీతో ఎక్కువ సేపు స్పెండ్ చేయలేను, నీ ప్రచారం ఏదో ఒక గంట 2 గంటలు పాల్గొనేవి, నేను మా వర్గాల్ని తెలుగుదేశం పార్టీ వైపు తీసుకొచ్చేదానికి ఆ ప్రయత్నంలో నేను 7 మండలాల్లో పర్యటన పెట్టుకున్నా. ఈ రోజు స్టార్ట్ చేసాం. ఇప్పుడు సాయంకాలం ఉదయంలో కూడా యాదగిరిలో ఉంది. నేను వీళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీకి మనం తిరిగి తీసుకువచ్చి వాళ్ళ ఉన్న అపోహలు పోగొట్టి, వాస్తవంగా సురేష్తో నాకు పరిచయం 2 నెలల నుంచి, ఆయన 2 సంవత్సరాల నుంచి మన నిధులు వస్తున్నాడు. ఆయన trust.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.